Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. మన వ్యూవర్ ఒక క్వశ్చన్ అడిగారు, సమ్మర్లో నీరసం రాకుండా ఉండటానికి ఏమన్నా ఫుడ్ సజెస్ట్ చేయండి అని చెప్పి. యాజ్ అ మా ఫ్రెండ్ లాగా, ఒక నైబర్ లాగా మనం మామూలుగా మాట్లాడుకుంటున్నాం కదా, సో ఆ సెన్స్లో చెప్తున్నానండి. నేనేం ఎక్స్పర్ట్ అయితే కాదు. అండ్ అవుట్ ఆఫ్ పర్సనల్ ఎక్స్పీరియన్స్తో కూడా నేను ఇవాళ ఒకటి షేర్ చేద్దాం అని అనుకుంటున్నాను. రీసెంట్గా నేను బ్రష్ చేసుకున్న వెంటనే ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే తాగేస్తున్నాను. నైట్ అంతా డీప్ స్లీప్లో ఉన్నప్పుడు ఎటు వాటర్ తాగం కదా, అందుకని పొద్దున్నే లేచిన తర్వాత బ్రష్ చేసుకొని తాగితే మంచిది. ఫస్ట్ అయితే నాకు అసలు ఇలాగా వాటర్ తాగాలి అని చెప్పి అలవాటే లేదు. డైరెక్ట్గా కాఫీ తాగేసేదాన్ని బ్రష్ చేసుకోగానే. కాకపోతే ఇంకా నెమ్మదిగా అవేర్నెస్ వస్తూ ఉంటే వాటర్ తాగాలి అని చెప్పి ఎక్స్పర్ట్స్ అందరు చెప్తా ఉన్నారు కదా, టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తోటి స్టార్ట్ చేసి నెమ్మదిగా ఇప్పుడు వన్ బాటిల్ వరకు నేనైతే తాగగలను. అది కూడా డిపెండ్స్ అనమాట, మన క్లైమేట్ చల్లగా ఉందా, నేను రాత్రిపూట ఏసీ ఎక్కువ వేసుకున్నానా, సో ఎంతసేపు రన్ అయింది, దాని ప్రకారం కూడా మార్నింగ్ వాటర్ తాగాలనిపిస్తుంది. ఏది కూడా మంచిది కదా అని చెప్పి ఫోర్స్ఫుల్గా మనకి ఇష్టం లేకపోయినా చేయబుద్ధి కాకపోయినా చేయ కొన్ని కొన్ని చేయకపోవటమే బెటర్ అనిపిస్తుంది అండి. వాటర్ తాగిన తర్వాత కొద్దిగా గ్యాప్ ఇచ్చేసి ఒక్కొక్కసారి కాఫీ తాగుతున్నాను. ఈ మధ్య అయితే మళ్ళీ ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి వెజిటబుల్ జ్యూస్ తీసుకుంటున్నాను. జ్యూస్ తీసే ముందు కొన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, ఇంకా కుకింగ్ స్టార్ట్ చేస్తాను అనమాట. బీన్స్ అవి స్టీమ్ చేస్తున్నా, తర్వాత కుక్కర్ కూడా పెట్టేశాను, మిల్క్ కూడా బాయిల్ చేస్తా. లిక్విడ్స్ కొంచెం ఎక్కువ తీసుకుంటూ, పులుసు కూరలు తింటూ, జావా, ఫ్రూట్స్ ఇట్లాంటివన్నీ కొంచెం ఎక్కువగా తీసుకుంటే చాలా హైడ్రేటెడ్గా ఫీల్ అవుతాము అండ్ ఫిల్లింగ్గా కూడా ఉంటుంది, నీరసం రాకుండా ఉంటుంది. నైట్ వాషింగ్ మిషన్ వేయటము మర్చిపోయాను. ఎందుకంటే ఈ మధ్య ఏం జరుగుతుంది, నేను ఎంత తొందరగా అంటే అంత తొందరగా వైండప్ చేసేద్దాము, అసలు ఫస్ట్ కిచెన్లో లేకుండా రూమ్లోకి వెళ్ళిపోదాము అని చెప్పి త్వరగా పని చేసేసుకుంటున్నాను అనమాట కిచెన్లో. ఒక్కొక్కసారి నైన్కే అయిపోతుంది పని, ఒక్కొక్కసారి ఏమో టెన్ అవుతుంది. అమ్మతో ముచ్చట్లు పెడితే మాత్రం కొద్దిగా లేట్ అవుతుంది. వాషింగ్ మిషన్ వేసేటప్పుడు ఒక్కొక్కసారి ఏమో ప్రీ వాష్ ఆన్ చేస్తూ ఉంటాను. అంటే బాగా స్మెల్ వస్తున్నాయి క్లోత్స్, లేదా బాగా డర్టీగా ఉన్నాయి, ఇది క్లీనింగ్ ఎక్కువ అవసరము అనిపించినవి ప్రీ వాష్ చేసి ఆ తర్వాత నార్మల్ సైకిల్ రన్ చేస్తున్నాను. మోస్ట్ ఆఫ్ అస్ ఇలాగే చేస్తూ ఉంటాం కదా, అంటే ఎవరికన్నా దీని మీద ఐడియా లేకపోతే మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి షేర్ చేస్తున్నా అండి. బ్రేక్ఫాస్ట్కి జావా, జ్యూస్ ఇలా ఏవో ఒకటి తీసుకుంటున్నాము. ఇవాళ మల్టీ మిల్లెట్ జావా ప్రిపేర్ చేస్తున్నాను. ఈవినింగ్ ఏమో ఇడ్లీ కానీ దోశ కానీ అట్లా వేసుకుంటున్నాము. పప్పు, సాంబార్ అలాంటి కూరలు ఉంటాయి కదా, అప్పుడేమో మామూలుగా అన్నం తినేస్తున్నాము.
ఎప్పుడైనా తక్కువ వెజిటబుల్స్ కుక్ చేయాలి అని అంటే సింపుల్గా చిన్న ప్యాన్స్లో చేసేస్తూ ఉంటా. నాన్ స్టిక్ కానీ లేదా నా దగ్గర ఇలా క్యాస్ట్ ఐరన్ ప్యాన్ ఉంది. ఇది వచ్చేసరికి అమెజాన్ వాళ్ళది సోలిమో బ్రాండ్ అనమాట. Cast iron pan with enamel coating. ఈ ప్యాన్ నేను పాతదే అండి, ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కూడా, ఎప్పుడో తీసుకున్నదే. ఇది నాకు చాలా నచ్చుతుంది, I don't know why. దీంట్లోనే మళ్ళీ ఫైవ్ లీటర్స్ ఉంటుందన్నమాట. అది నేను బిర్యానీ కొనాలి అని చెప్పి ఎప్పటి నుండో ప్లాన్ చేసుకుంటున్నా. యాక్చువల్గా బిర్యానీది వచ్చేసరికి ఏంటంటే three litres, four litres, four point five, five అట్లా ఉంటుంది. మాయర్ బ్రాండ్లో చాలా ఎక్స్పెన్సివ్ ఉంటున్నాయి, అంటే nearly eight thousand seven thousand అట్లా అనిపిస్తున్నాయి. అమెజాన్ సోలిమోలోనేమో ఒక్కొక్కసారి స్టాక్ ఉండట్లా నేను కొనాలి అనుకున్నప్పుడు. లాస్ట్ ఇయర్ అలా చెక్ చేస్తే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంది. అండ్ ప్రజెంట్ అగారోలో ఉంది. అండ్ ఇంకొక బ్రాండ్ ఏదో కూడా మొన్న చూసానండి, అవి నాకు బాగానే అఫోర్డబుల్ ప్రైసెస్లో వస్తున్నాయి అని అనిపించింది అనమాట. Three thousand five hundred to four thousand బిలోనే ఉంది. సో నేను ఇంకా ఇదొకటి ప్లాన్ చేసుకోవాలి, ఎందుకంటే ప్రస్తుతము ఒక త్రీ ఇయర్స్ నుంచి అట్లాగా మెట్రోలో కొన్న ఒక నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేస్తున్నా, అది నాకు సరిపోవట్లేదు. అందుకని చెప్పి నేను ఆ ఫైవ్ లీటర్స్ దానికి అప్గ్రేడ్ అవుదాము అని అనుకుంటున్నాను. ట్రైప్లై కుక్వేర్లో కూడా బిర్యానీ హండీస్ ఉన్నాయి, కాకపోతే పల్చగా ఉన్న దాంట్లో కొంచెం బిర్యానీ ఎండిపోయినట్టు ఉంటుందేమో అని చెప్పి అదొక డౌట్. అంటే అది నేను అనుకుంటున్నా అండి, పల్చగా ఉంటే బిర్యానీ త్వరగా డ్రై అయిపోతుందేమో అని చెప్పి, బాగా వేడి ఎక్కువ ఉంటుంది కదా. ఆల్రెడీ నా దగ్గర ఒకటి అల్యూమినియం దబరా ఉంది, అది యూజ్ చేస్తున్నాను. లాస్ట్ టైం పెద్దమ్మ వచ్చినప్పుడు చికెన్ బిర్యానీ చేసామన్నమాట. అది కూడా బాగానే వచ్చింది, కానీ నేను అన్నట్టు కొంచెం డ్రైగా అనిపించింది. ఇవాళ జ్యూసర్లో జ్యూస్ తీసాను. I think ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో వీడియోస్లో షేర్ చేస్తున్నాను అనమాట జ్యూస్. బాగా ఈ క్లీనింగ్ చాలా టైం పట్టేస్తుంది, టీడియస్ ప్రాసెస్. That ఆ మెష్ క్లీన్ చేయాలి అని అంటే కొద్దిగా కష్టమే. సరే ఎవరు క్లీన్ చేస్తారా బాబు అని చెప్పేసి నేను ఇంతవరకు కూడా దాన్ని తీయలేదు. ఇంతకు ముందు వాడేదాన్ని, కొత్తగా కొన్నప్పుడు అలా యూజ్ చేశాను. యాక్చువల్గా నేను రీసెంట్గా చెక్ చేసినప్పుడు నైన్ థౌజండ్ టెన్ థౌజండ్ ఉంది దీని ప్రైస్. నేను కొన్నప్పుడు మాత్రం six thousand five hundred. That చాలా ఓల్డ్ది, బిఫోర్ మేము చెన్నైకి రాకముందు ఎప్పుడో తీసుకున్నది అనమాట. సో అప్పటికి ఇప్పటికీ ఆబ్వియస్లీ ప్రైస్ డిఫరెన్స్ అనేది ఉంటుంది, కానీ మరీ ఇంత ఐదు వేలు డిఫరెన్స్ వచ్చేసిందా అని అనిపించింది నాకు. జ్యూస్ ఆల్రెడీ సిద్ధు తాగేశాడు, నేను కూడా సిప్ చేస్తా ఉన్నాను అనమాట, పని చేసుకుంటున్నా. ఇంకా కొంచెం గ్యాప్ తీసుకొని తను జావ తాగేసి స్కూల్కి వెళ్ళిపోయాడు. లంచ్కేమో పెసరపప్పు కట్టు అండ్ బీన్స్ ఫ్రై చేశాను.
సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ చేసేది ఆబ్వియస్లీ క్లీనింగ్. ఈ పని అయిపోతే నేను చాలా వరకు రిలాక్స్డ్గా ఉంటాను. ఎందుకంటే వీడియో పోస్ట్ చేసేస్తా eight thirty one to eight forty five మధ్యలో చేస్తున్నాను ఈ మధ్య. ఎందుకంటే థంబ్నెయిల్ ప్రిపేర్ చేసుకోవడం కొద్దిగా లేట్ అవుతుంది. నాకు రోజు వ్లాగ్స్లో చేసే పని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే కన్నా ఏమైనా కబుర్లు చెప్పాలి అని అనిపిస్తుంది. కానీ I'm very bad at initiating అనమాట. ఎవరన్నా ఏదన్నా టాపిక్ స్టార్ట్ చేస్తే నేను కొంచెం మాట్లాడగలను. అక్కడ కూడా ఏంటంటే నాకు నాలెడ్జ్ ఉన్నంత వరకు మాట్లాడతాను, లేకపోతే బెటర్ ఏంటంటే దూరంగా ఉండటానికి ట్రై చేస్తా. ఏదో ఒకటి కదా అన్నట్టు మాట్లాడేసేస్తే మళ్ళీ అందరూ వింతగా చూస్తారు కదా. సో ఆబ్వియస్లీ అందరి దగ్గర ఉండే ప్రాబ్లమే అండి ఇది. కానీ I'm very bad at initiating. తొందరగా అందుకని ఎవరన్నా బయట కలిసినా సరే మన సబ్స్క్రైబర్స్ కానీ, లేకపోతే సి లైక్ మా హస్బెండ్ ఫ్రెండ్స్, లేకపోతే అమ్మ వాళ్ళు ఎవరన్నా కొత్తగా ఇంట్రడ్యూస్ చేసినా బాగున్నారా, ఎలా ఉన్నారా, ఎక్కడ ఉంటారు అంతవరకే. కానీ ఇంకా బియాండ్ that నేను వెళ్ళలేను. ఎందుకో అండి, పరిచయం అయిన తర్వాత మాట్లాడే మాటలు వేరు, ఇంకా బాగా క్లోజ్ అయిపోతాం. కానీ లైక్ కాన్వర్సేషన్ స్టార్ట్ చేయాలి అని అంటే కొంచెం కష్టమే. నేర్చుకోవాలి నేర్చుకోవాలి అని అనుకుంటాను కానీ I don't know when తెలియట్లేదు అనమాట. అంటే నాకు ఈ ప్రాబ్లమ్ రీసెంట్గానే వచ్చింది. నా పెళ్ళైన కొత్తల్లో లేకపోతే స్కూల్లో ఉన్నప్పుడు లొడ లొడ మాట్లాడుతూనే ఉండేదాన్ని. నేను అసలు వెంటనే అనమాట ఏదైనా ఎవరైనా కొత్తగా పరిచయం అవుతున్నారు, కాన్వర్సేషన్ స్టార్ట్ చేయాల్సి వచ్చింది అని అంటే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేదాన్ని అనమాట. కాకపోతే ఇదివరకు ఎలా ఉండేదంటే చాలామంది నేను మాట్లాడినా సరే అవతల మాట్లాడటానికి ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు. I don't know they are రిజర్వ్డా, లేకపోతే కాన్వర్జేషన్ కంటిన్యూ చేయడం ఇష్టం లేదా అట్లా. ఎందుకంటే నేనైతే ఎప్పుడు కూడా లిమిట్స్ అయితే నేను క్రాస్ చేయను అనమాట. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతాం. చాలామంది లైక్ రిజర్వ్డ్గా ఉంటాము, I don't know ఎందుకో మొత్తానికి మాట్లాడేవాళ్ళు కాదు, ఆ కాన్వర్జేషన్స్ కంటిన్యూ అయ్యేవి కాదు. సో నెమ్మదిగా నాకు ఒక అలవాటు డెవలప్ అయిందనమాట. ఏంటంటే మనతో మాట్లాడట్లేదు కదా, సో మనం ఎందుకు ఇంకా కల్పించుకోవటము అని చెప్పి అట్లా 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 ఆ సప్రెస్ అయిపోయిందనమాట. ఆ ఇన్స్టింక్ట్ అనేది, అంటే ఎవరైనా కలవగానే మాట్లాడాలి అనే ఇది పోయింది నాకు కంప్లీట్గా. ఇప్పుడైతే ఇంకా ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండి అసలు కంప్లీట్ నేనైతే ఒక డమ్ అయిపోయాననే చెప్పాలి. ఏదైనా మాట్లాడాలి అని అంటే we don't know వీళ్ళు మాట్లాడతారో లేదో అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. కాకపోతే మా అపార్ట్మెంట్లో అందరితో మాత్రం చాలా బాగుంటా అండి, బాగా మాట్లాడుకుంటాము, అందరం బాగుంటాము. అది చాలు కదా, మన సరౌండింగ్స్ ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉంటే ఈ రోజుల్లో ఈ టైప్ ఆఫ్ లివింగ్కి ఇది చాలు అని అనిపిస్తుంది. అంటే మన అపార్ట్మెంట్ కల్చర్ తీసుకోండి, లేకపోతే మనం ఎక్కడో Telugu స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చి ఉంటున్నప్పుడు మన సరౌండింగ్స్ పీస్ఫుల్గా ఉంటే చాలు, ఇంతవరకు బాగుంది కదా అని చెప్పి సరిపెట్టుకుంటాను. ఏదైనా సరే మనల్ని మనం సాటిస్ఫై చేసుకోవటంలో ఉంటుంది అని అనిపిస్తుంది. బీట్ సరౌండింగ్స్, మన ఇల్లు, మన దగ్గర ఉన్న వస్తువులు, మన మనుషులు, మనం వాళ్ళతో హ్యాపీగా ఉన్నామా, మన సరౌండింగ్స్తో హ్యాపీగా ఉన్నామా, అది చూసుకుంటే చాలు కదా. ఈ జ్యూసర్ సైజ్ కొంచెం పెద్దదే, స్టోర్ చేయడం కూడా కొద్దిగా ట్రిక్కీగానే ఉంటుంది. సైడ్ ఇట్లా ఫ్లాప్స్ ఉన్నాయి చూసారా, లాక్ చేసేవి, అవి పడిపోతూ ఉంటాయి. ఒకవేళ ఫుల్గా క్లోజ్ చేసేసి పెడదాము అని అంటే అంత పొడవుగా ఉండే కబర్డ్ స్పేస్ అయితే నా దగ్గర లేదు. సో నేను ఏం చేశానంటే ఒక క్లాత్ బ్యాగ్ తీసుకొని ఆ ఫ్లాప్స్ కవర్ అయిపోయే వరకు ఇట్లా బ్యాగ్తో కవర్ చేస్తాను. అండ్ ఆ పైన లిడ్ ఏదైతే ఉందో అది సెపరేట్గా పెట్టాను. సో ఇప్పుడు నాకు స్టోరేజ్కి అసలు ప్రాబ్లం లేదు. ఈ ఐడియా నాకు ఇంతకుముందు రాలా. ఈ మధ్య అంటే చక్కగా మనకి క్లాత్ బ్యాగ్స్ వస్తున్నాయి కదా, ఇది ఈజీగా ఫిట్ అయిపోయింది. అంటే ఇంతకుముందు కవర్లు కూడా ఉన్నాయి కానీ వేయాలనే థాట్ అయితే నాకు రాలేదు. ఏదో వస్తువులు బాగున్నాయి కదా, యూస్ఫుల్గా ఉన్నాయి కదా అని తీసుకుంటాం కానీ స్టోర్ చేసుకోవటం చాలా కష్టము. పైగా నాకు ఎక్కువ స్పేస్ కూడా ఉండదు. అందుకనే ఓ ఇన్ని సామాన్లు, ఎక్కువ సామాన్లు ఉన్నట్టు కనిపిస్తాయి అన్నమాట. అండ్ బయట కొన్ని పెడుతూ ఉంటాను కదా, అవి డెకరేటివ్గా నాకు పెట్టుకోవటం ఇష్టం కాబట్టి లైక్ కలెక్షన్గా కొన్ని కొంటూ ఉంటాను, అట్లా డిస్ప్లే చేస్తా. అండ్ ప్రతిదీ కూడా నేను కొన్నదైతే ఖచ్చితంగా యూజ్ చేస్తా అండి. పక్కన పడేసే సందర్భాలు చాలా చాలా తక్కువ. ఒకవేళ పెట్టేయాల్సి వచ్చినా సరే అది నేను డొనేట్ చేసేస్తాను. ఊరికే అలా షెల్ఫ్లో పెట్టేసుకొని అమ్మో నా వస్తువు అమ్మో నా వస్తువు అని మాత్రం అనుకోను నేను. మధ్యాహ్నము కొంతసేపు పడుకొని లేచిన తర్వాత సిద్ధు వచ్చాడు. తనకి నూడిల్స్ చేసి పెట్టాను. నాకు మా హస్బెండ్కి ఏమో పాలు కలుపుతున్నా. పాలు ఎందుకు అంటే మేము ఈవినింగ్ టీ కాఫీ అవి మానేసాం కదా, నిద్ర సరిగ్గా పట్టదని. ఇలా హార్లిక్స్ కలుపుకొని తాగితే బాగుంటుంది కదా అని చెప్పి అనిపించింది. హార్లిక్స్ ఎందుకంటే అది ఇష్టం, యాక్చువల్లీ అది మంచిది కాదు, రోజు తాగొద్దని చెప్పి ఈ మధ్య చెప్తున్నారు. అప్పుడప్పుడు తాగుతూ ఉంటాము, ప్రతిరోజు కాదు. మొన్న ఒక చిన్న ప్యాకెట్ తీసుకొచ్చా అనమాట గ్రాసరీస్కి వెళ్ళినప్పుడు, ఇంకా అందుకని వేడివేడిగా తాగేస్తున్నాం. పైగా ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్నా కదా, ఇవాళ వర్షం పడింది. అసలు ఆ కూల్ క్లైమేట్లో కాఫీ బదులు ఇట్లా ఈ హార్లిక్స్ తాగుతుంటే కూడా నాకు చాలా సాటిస్ఫైయింగ్గా అనిపించింది. నాకు ఎందుకో బార్న్విటా ఈ వేరే ఉంటాయి కదా కాంప్లాన్, వాటన్నిటికన్నా కూడా హార్లిక్సే చాలా ఇష్టము. పాలు పోస్తుంటే మీగడ అడ్డొస్తూ ఉంది. అమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కట్టిన మీగడి తీసేసి డబ్బాలో వేస్తూ ఉంటారు. రెండు పూట్ల కూడా అదే చేస్తారు వాళ్ళు. నాకేమో పెరుగులో మీగడ కలెక్ట్ చేసి వెన్న ప్రిపేర్ చేయటం అలవాటు. అందుకని అట్లా ఉంచేస్తా అనమాట. అవి మరిగి అంటే రెండు మూడు సార్లు మరగబెడతాం కదా డే మొత్తంలో, మీగడ ఇంకా గట్టిగా కడుతుంది. పెరుగు ఇట్లా చేస్తే అసలైనా యాక్చువల్లీ కరెక్ట్ మెథడ్ ఇదే అండి. పెరుగు మీద మీగడ తీసి చిలికి వెన్న ప్రిపేర్ చేస్తారనమాట. సో అలా చేస్తే ఇంకా మోర్ హెల్దియర్ అని అనిపిస్తుంది అనమాట.
హార్లిక్స్ ఒకటి, కాంప్లాన్ ఒకటి త్వరగా వాటర్లో కానీ వేడి పాలల్లో కానీ అసలు మిక్స్ అవ్వదు, ఉండలు కట్టేస్తూ ఉంటుంది. అందుకని నేను ఏం చేసా అంటే కొంచెం హార్లిక్స్ తీసుకొని దానిలో వాటర్ యాడ్ చేసా, రూమ్ టెంపరేచర్ వాటర్ బాగా మిక్స్ చేసేసి ఆ తర్వాత మిల్క్ పోసి మళ్ళీ కాఫీ విస్కర్ ఉంటుంది కదా దాంతో బీట్ చేస్తున్నాను. ఇది స్లీపీ ఔల్ బ్రాండ్ అండి ఈ విస్కర్. నేను ఇంతకుముందు వేరేవి కూడా ట్రై చేశాను కానీ ఇది చాలా బాగుంది. నెక్స్ట్ పాలు తాగేసి ఎడిట్ చేసుకుందామని చెప్పి అనుకున్నాను. అండ్ ఇడ్లీ వేయాలి, చట్నీ చేయాలి. ఆ ఇడ్లీ చట్నీ అదంతా కూడా ఒక twenty minutes half an hour పని అయిపోతుంది. పాలు తాగుతూ ఒక వెబ్ సిరీస్ చూస్తున్నా. నెట్ఫ్లిక్స్లో బ్లాక్ మిర్రర్ అని చెప్పి ఒక సిరీస్ ఉంది. ఇది సీజన్ సెవెన్ ఎపిసోడ్ వన్ చూస్తున్నారనమాట మా హస్బెండ్. సరే తనతో పాటు ఊరికే జాయిన్ అయ్యా, ఎందుకంటే చెప్తున్నారు ఏఐ మన బ్రెయిన్ని కంట్రోల్ చేస్తే ఎలా ఉంటుందో చూడు, మొత్తం మన బ్రెయిన్లో మెమరీ అంతా కూడా క్లౌడ్లో స్టోర్ చేస్తారు, చాలా డిఫరెంట్గా ఉంటుంది కాన్సెప్ట్. అంటే each each episode is a story అనమాట, మొత్తం కంటిన్యూషన్ ఏమి ఉండదు. ఇది చాలా tragic story. And artificial intelligence మన లైఫ్లో ఎట్లాంటి లైక్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తుంది అనే దానికి ఈ సిరీస్ ఒక మంచి ఎగ్జాంపుల్. I mean like ఈ ఎపిసోడ్ చాలా మంచి ఎగ్జాంపుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్ కూడా చాలా బాగుందంట మా హస్బెండ్ అంటున్నారు, మీతో షేర్ చేయమన్నారు యాక్చువల్లీ. సో ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.